హాయ్ అండి, this is doctor Bellamkonda Nageswararao from Neocare homeopathy KPHB. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సైనసైటిస్. సైనసైటిస్ అంటే ఏంటి? ఫస్ట్ ఇవాళ రేపు ఉన్నటువంటి జీవన మోడర్న్ లైఫ్లో అందరూ అన్ని ఇర్రెగ్యులర్ టైమింగ్స్, డైట్ కానీ స్లీప్ కానీ అన్ని రెస్ట్ కానీ అన్నీ ఏం లేకుండా వాళ్ళు ఇర్రెగ్యులర్గా ఉండటం వల్ల, ప్లస్ ఫైనాన్షియల్ స్ట్రెస్ కానీ, ఆ తర్వాత ఎమోషనల్ స్ట్రెస్, ఫ్యామిలీ స్ట్రెస్, వీటన్నిటి వల్ల ఏంటంటే బాడీలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. బేసిక్గా తగ్గిపోవటం వల్ల వాళ్ళకు మనకేంటంటే యాక్చువల్గా ఫేస్లో సైనస్ అనేవి మనకు ఎయిర్ వెంటిలేషన్స్ కానీ రెస్పిరేటరీ క్లియరెన్స్ కోసం కానీ ఉంటుంది ప్రాసెస్, అది డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది, అది బ్లాక్ అయిపోతుంది ఎయిర్ దీనివల్ల మొత్తం అంటే రెగ్యులర్ డ్రైనేజ్ కాకుండా బ్లాక్ అయిపోతుంది. ఆ బ్లాక్ అయిపోవటాన్నే మనం దాన్ని ఇన్ఫెక్షన్ వస్తే కనుక సైనసైటిస్ అంటాం. దీంట్లో మళ్ళీ మనకు ప్యాన్ సైనసైటిస్ ఉంటుంది, మ్యాక్సిలరీ సైనసైటిస్ ఉంటుంది, ఎథ్మాయిడ్ సైనసైటిస్, ఇట్లా ఉంటాయి, సైనస్ ప్రాబ్లం ఉంటుంది. వీటిల్లో ఏంటంటే బేసిక్గా లక్షణాలు ఏంటంటే వాళ్ళు సైనసైటిస్లో నోస్ బ్లాక్ ఉంటాము, తర్వాత ఫ్రీక్వెంట్గా కోల్డ్, తర్వాత కాఫ్ రావచ్చు, తర్వాత వచ్చేసి హెడేక్, తల ఉంచినప్పుడు వాళ్ళకు భారంగా అనిపిస్తుంది. ఏదన్నా కింద పడి వస్తువు ఏదన్నా తీయాలంటే కనుక వాళ్ళకు తలంతా బరువు ఊడిపోయినట్టు హెవీనెస్ ఉండి విపరీతమైన పెయిన్ వస్తుంది. ఇవి ఉన్నప్పుడు మనకు ఎక్కువగా సైనసైటిస్ అని మనం డయాగ్నోస్ చేసుకోవచ్చు. ఈ సైనసైటిస్లో ఈ లక్షణాలు ఉంటే మనము ఫస్ట్ ఏంటంటే ఒక PNS x ray అని ఉంటుంది, పోస్ట్ nasal సైనస్ x ray ఉంటుంది. అది తీయించుకుంటే దాంట్లో మనకు ఎక్కడ ఏ రేంజ్లో ఉంది అవన్నీ తెలుస్తాయి. తర్వాత ఈవెన్ బ్లడ్ టెస్ట్ కూడా మినిమం జనరల్ బ్లడ్ టెస్ట్ ఉంటుంది, అవన్నీ చేయించుకొని తర్వాత హోమియో మెడిసిన్కు రావచ్చు. హోమియో మెడిసిన్లో ఏంటంటే ఇప్పుడు ఈ సైనస్కి ఏంటంటే ఫస్ట్ మనకు ఎందుకు వస్తుందంటానికి కరెక్ట్ రీజన్ లేదు. ఎందుకంటే దాంట్లో జస్ట్ సైనస్ ఉంది, ఆ ఖాళీ స్పేస్ ఉంది, దానికి ఇన్ఫెక్షన్ వచ్చింది, దానికి మందు ఇవ్వాలా, జస్ట్ యాంటీబయాటిక్స్ ఇస్తారు, ఆ ఎపిసోడ్ తగ్గిపోతుంది, మళ్ళీ అగైన్ వస్తుంది అనమాట. కానీ పదే పదే ఎందుకు వస్తుంది? ఈవెన్ సర్జన్స్, ఈఎన్టీ సర్జన్స్ అది సర్జరీ చేసినా కూడా మళ్ళీ రికరెంట్గా వస్తుంది. ఈ రికరెన్సీని ఆపడం అనేది ఇతర వైద్య విధానం లేదు. మన హోమియో వైద్య విధానంలో ఏంటంటే ఎగ్జాక్ట్ మెడిసిన్ కనుక కరెక్ట్ సెలెక్ట్ చేసుకుంటే కనుక కంప్లీట్గా మనకు క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. 100% ఛాన్స్, ఎస్పెషల్లీ మన నియోకేర్ హోమియోపతిలో 100% ఛాన్స్ ఉంది సైనసైటిస్కు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక నక్స్వామిక్ అనే డ్రగ్ ఉంది, సైనసైటిక్ ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది.
అలాగనే ఆర్సెనిక్ ఆల్బమ్ అనేది ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది. కాకుంటే ఏ నేచర్ ఉన్న వాళ్ళకి ఏ మెడిసిన్ ఇవ్వాలనేది మీకు దగ్గరలో ఉంటే నియోకేర్ బ్రాంచ్కి వెళ్ళి అక్కడికి మన హోమియో డాక్టర్ని కలిసి మంచి రిపోర్ట్స్ అవి తీసుకెళ్ళి చూపించుకుంటే కనుక 100% తగ్గుతుంది. కరెక్ట్గా మెడిసిన్ కనుక వర్క్ చేస్తే మీకు థర్డ్ డేలోనే 90% రిలీఫ్ ఇస్తుంది. అంత బాగా పనిచేస్తుంది సైనసైటిస్కు హోమియో మెడిసిన్. తర్వాత మేము 20 years నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఈ సైనసైటిస్ కేసులు చేయటంలో. తర్వాత మాకు 5 బ్రాంచెస్ ఉన్నాయి. ఒక బ్రాంచ్ విజయవాడలో, మార్కాపూర్లో, ప్రకాశం డిస్టిక్ మార్కాపూర్లో ఉంది. ఇక్కడ హైదరాబాద్లో వచ్చేసి మనకు మల్కాజ్గిరి, చందానగరు, KPHBలో ఉంది. మీకు స్క్రోలింగ్లో నెంబర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, తీసుకొని వాడచ్చు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు సైనస్ గురించి డిస్కషన్ వస్తే ఎంతోమంది, చాలామంది తర్వాత ఈవెన్ ENT వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్జరీ చేయించినా కూడా మళ్ళీ అగైన్ వస్తుంది, రికరెంట్ వస్తుంది. ఈ కేసులో మాకు ఎక్కువ వస్తాయి. సార్ ఇవి మళ్ళీ సర్జరీ అంటున్నారు, లాస్ట్ టైం 6 months back చేయించాము, అంటే 1 year back చేయించాము, ఎవరో చెప్తే మీ పేరు చెప్తే వచ్చాము సార్ అని చెప్పి చాలామంది దూరం నుంచి కూడా వస్తుంటారు. ఈవెన్ బయట NRIs కానీ ఆన్లైన్ కన్సల్టేషన్ కానీ చాలామంది వస్తుంటారు. వీళ్ళకి ఏంటంటే మనము ఫస్ట్ వాళ్ళ యొక్క మానసిక స్థాయి ఎలా ఉంది అంటే చాలా ఉంటాయి మనకు మనిషిని అంచనా వేయడానికి. ఫస్ట్ అతను సాఫ్ట్గా ఉంటాడా లేదంటే స్ట్రాంగ్గా ఉంటాడా పర్సన్, ఈ క్వశ్చన్స్ అడుగుతాం. తర్వాత వచ్చేసి తనకు మైల్డ్ ఉంటాడా లేదంటే స్ట్రాంగ్ ఉంటాడా, సెన్సిటివిటీ ఎలా ఉంది. కొంతమంది సెన్సిటివిటీ ఎక్కువ ఉన్న తొందరగా ఏడుస్తారు, కొంతమంది గట్టిగా అరుస్తారు సెన్సిటివిటీ ఎక్కువ ఉంటే. ఇట్లా మనం వాళ్ళ యొక్క మైండ్ టెండెన్సీ, తన మానసిక స్థాయి ఎలా ఉంది. తర్వాత కొంతమంది నీట్గా వస్తువులు ఆర్గనైజ్డ్ పెట్టుకుంటారా లేదంటే నీట్గా పెట్టుకోరా, ఇటువంటి బేస్ మీద వాళ్ళని అనాలిసిస్ చేస్తాం. అలాగనే వాళ్ళది బాడీ హీట్ బాడీయా కోల్డ్ బాడీయా, అంటే హీట్ తట్టుకోగలరా తట్టుకోలేరా, వేడి చల్లగాలి తట్టుకోగలరా తట్టుకోలేరా, బెడ్షీట్ కప్పుకుంటారా కప్పుకోరా, తర్వాత దాహం ఎలా ఉంది, ఇవన్నీ ఎవ్రీథింగ్, నిద్ర ఆకలి మోషన్ ఎలా ఉంది, వాళ్ళ స్లీప్ ప్యాటర్న్, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, గొడవలు ఏమైనా ఉన్నాయా, అట్లాంటి ఏమైనా ఎఫెక్ట్స్, ఎమోషనల్ ఎఫెక్ట్స్ ఏమన్నా వాటి తన మీద వర్క్ చేస్తున్నాయా, వీటన్నిటిని తీసుకొని మనము కరెక్ట్గా ఒక మందు కనుక సెలెక్ట్ చేసి హోమియోపతిలో వచ్చిన తనకు ఇస్తే కనుక, పర్సన్కి ఇస్తే కనుక అది మ్యాచ్ చేయగలిగితే 100% మ్యాచ్ అయ్యే మెడిసిన్ అయితే మాత్రం ఇమ్మీడియట్గా వితిన్ 3 డేస్లోనే 100% తగ్గిపోతుంది సైనసైటిస్. ఇట్లాగనే సైనసైటిస్కి మన దగ్గర మందులు వచ్చేసి ఆర్సెనిక్ ఆల్బము, నక్స్వామిక, తర్వాత pulsatilla, lycopodium, sanguinaria, kali bic, especially kali bichromicum అనే మెడిసిన్ సైనసైటిస్కి ఒక రకంగా స్పెసిఫిక్ మెడిసిన్లా చెప్పుకోవచ్చు.
ఎక్కడైనా ఎవరైనా ప్రతి ఊర్లో కూడా దొరుకుతుంది, కావాలంటే ట్రై చేసుకోవచ్చు. కాలీ బైక్రోమికం 200 అంటే ఇస్తారు, ఇది వాడుకోవచ్చు. ఈవెన్ కొంతమందికి చికాకు కోపం ఎక్కువ ఉన్న వాళ్ళకు, తర్వాత వర్క్ is God అన్నట్టుగా 100% డెలిజెంట్గా ఇండస్ట్రియస్గా అదే పనిగా పని మీదనే ఉంటూ చేస్తూ కనుక వాళ్ళకు కూడా నక్స్వామిక అనే మందు ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది ఈ సైనసైటిస్లో. ఇవి మనకు ఎన్నో మందులు ఉన్నాయి, కాకుంటే మనకు కొంత ఐడియా ఉండాలన్న ఉద్దేశంతో అవగాహన కోసం మాత్రం ఈ మందులు చెప్తున్నాము. మీరు ట్రై చేయొచ్చు, లేదు నెక్స్ట్ ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు కూడా ఈ మెసేజ్ని సెండ్ చేయండి. వాళ్ళు కూడా ఎంతోమంది ఇబ్బంది పడుతుంటారు ఆ ఆరోగ్య సమస్యలతోటి, ఈ సైనసైటిస్ ప్రాబ్లంతో. చేయటం వల్ల 10 మందికి ఉపయోగపడుతుంది, మీకు కూడా మంచి జరిగినట్టుంది. దానికోసం మనం ఈ వీడియో చేస్తున్నాం ఈరోజు. సర్వే జన సుఖినో భవంతు.